హాయ్ ఫ్రెండ్స్, నోటికి ఏం తినబుద్దికానప్పుడు ఇలా పల్లి చింతకాయ తొక్కుతో పచ్చడి చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ మీద ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ వేరుశెనగపప్పు వేసుకొని వేగించుకోవాలి. ఈ వేరుశెనగపప్పు వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకోవాలండి. మెంతుల్ని పావు స్పూన్ కంటే కూడా తక్కువ వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకుంటే మెంతులు చేదొస్తాయి కాబట్టి కొంచెమే వేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి కారం లేకపోవడం వల్ల నేను పదిహేను నుంచి ఇరవై పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఆ ఘాటును బట్టి, పచ్చిమిర్చిని ఘాటును బట్టి మీరు వాటిని అడ్జస్ట్ చేసుకోండి. ఇవి వేగిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఈలోపు చింతకాయ తొక్కును కూడా రెడీగా పెట్టి పెట్టుకోవాలి. ఇలా చల్లారినాక మిక్సీ జార్లో నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఒకసారి బరగ్గా మిక్సీ పట్టుకుందాము. తర్వాత దీంట్లో చింతకాయ తొక్కును యాడ్ చేయాలి. పచ్చి చింతకాయల్లో ఉప్పు పసుపు వేసేసి దంచి పెట్టుకుంటే మనకి చింతకాయ తొక్కు రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని టూ స్పూన్స్ వేసేసుకున్నాము. ఆల్రెడీ దీంట్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి నేను సాల్ట్ విడిగా వేయట్లేదు. దీంట్లో కొంచెం వాటర్ పోసేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత పోపు అనేది రెడీ చేసుకోవాలి. ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని హీట్ అయ్యాక పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ కూడా వేసేసుకొని ఈ పోపు అంతా వేగిన తర్వాత మనం రెడీ చేసుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకోవాలి. మనకి ఇది మిక్సీ జార్లో కంటే కూడా రోట్లో అయితే ఇంకా టేస్ట్ ఉంటుందండి. నా దగ్గర రోలు లేకపోవడం వల్ల నేను మిక్సీ పట్టేసుకున్నాను. కొంతమంది దీంట్లో ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటారు. మీకు నచ్చితే వాటిని కూడా వేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన చింతకాయ తొక్కు పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్.